బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులపై తాండూరు హిందువులు గర్జించారు. దాడులను అరికట్టి తీరాలని భగ్గుమన్నారు. బుధవారం తాండూరు హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. పట్టణంలోని భద్రేశ్వర దేవాలయ సమీపం నుంచి ర్యాలీ కొనసాగింది. ఈ ర్యాలీలో తాండూరు ప్రజాప్రతినిధులు, రాజకీయ నేతలు, అయ్యప్ప స్వామి భక్తులు, హిందూ సంఘాల నాయకులు పాల్గొన్నారు. భద్రేశ్వర దేవాలయం నుంచి శాంతమహల్ చౌరస్తా, ఇందిరా చౌరస్తా, నెహ్రూగంజ్ మీదుగా తాండూరు సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు కొనసాగింది. పురవీధుల్లో హిందువులు నినాదాలు మారుమోగాయి. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో స్వామీజీలపై, హిందువులపై మత మౌఢ్యంతో దాడులు చేయడం హేయమైన చర్య అన్నారు. అమాయక హిందువులపై దాడులు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. దాడులకు పాల్పడుతున్న అల్లరి మూకాలను కఠినంగా అణచివేయాలన్నారు. బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్యబద్ధంగా పాలన సాగించేలా చూడాలని తాండూరు సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్, కౌన్సిలర్లు అంతారం లలిత, హిందూ ఉత్సవ సమితి, బజరంగ్ దళ్, గీతా సత్సంగ్ సమితి, ఇతర హిందూ సంఘాల నాయకులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై శ్రీరామ్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై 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 మాతా! జై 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 మాతా!
హిందువుల ఐక్యత! హిందూ, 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 హిందూ!
भारत माता की! जय श्री राम!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడైతే హిందూ ధర్మం నశిస్తుందో, ఎప్పుడైతే హాని జరుగుతుందో, నేను సృష్టించుకొని ఆ ధర్మాన్ని కాపాడుతానని ఆ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిండు. ఇప్పుడు మన అందరం కూడా శ్రీకృష్ణ పరమాత్మలమే. ఆయననే స్వయంగా రావాలని లేదు, మనలో ఉన్న శ్రీకృష్ణ పరమాత్ముడే. ఈ అవకాశంలో మనం ఈ శాంతియుత నిరసన తెలుపుతున్నాము. అదేవిధంగా హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆహ్వానించిన మేరకు అన్ని కుల సంఘాలు, భజన మండళ్ళు, ధార్మిక సంఘాలు, వ్యాపారవేత్తలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయం చేసినందుకు మా ధర్మ పరిరక్షణ సమితి ద్వారా అభినందనలు తెలుపుతున్నాము. ఇప్పుడు ఇంకా ఎప్పుడు ఎక్కడ జరిగినా కూడా, ఎప్పుడు ఎక్కడ జరిగినా కూడా, ఎప్పుడు ఇటువంటి కార్యక్రమాలు
నిజమైన ముస్లింలు ఎక్కడున్నారు? కానీ దుర్మార్గపరమైనటువంటి రాజకీయ నాయకులు ముస్లింలను రెచ్చగొట్టి ఇళ్లలోకి దూరి, హిందువులు ఇళ్లలోకి దూరి నమాజ్ చేస్తామంటున్నారు. దయచేసి అటువంటి దురాచకాలు, అరాచకాలు ఇక సాగనివ్వద్దు. మనమందరం చైతన్యవంతం అవుదాము. మరి ఆర్డీఓ గారు ఉన్నారు కనుక వారు, ఎందుకంటే మేము స్వామీజీలమంతా కూడా ఎంత పొద్దు మాకు శాంతే కావాలి. దయచేసి లోకా సమస్తా సుఖినో భవంతు, త్రైలోక్యం మంగళం గురు. కనుక ఆర్డీఓ గారు ఒక మాట మనందరికీ చెప్పి వారికి వినతి పత్రం మనం సమర్పిస్తే సంతోషంగా ఉంటుంది. అందరూ కూడా ఒక్కసారి గట్టిగా హృదయపూర్వకంగా జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. నాకు కూడా బాధ ఉంది, ఇలాగా జరిగింది బంగ్లాదేశ్లో. మీ అందరూ అప్లికేషన్ ఇస్తున్నారు. ఆ అప్లికేషన్ తీసి నేను కలెక్టర్ సార్కి ఫార్వర్డ్ చేస్తాను. నేను కలెక్టర్ సార్కి రిక్వెస్ట్ కూడా చేస్తాను. ఈ అప్లికేషన్ గవర్నమెంట్ దగ్గర, అంటే ప్రభుత్వం దగ్గర తప్పనిసరిగా వెళ్తుంది. ధన్యవాదాలు.
సార్, దయచేసి not request sir, ఎందుకు ఆఖరికి మరి అమాయకమైనటువంటి హిందువుల పైన చుట్టుముట్టు దేశాల లోపల ప్రధానంగా బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి దాడి అతి హీనమైనటువంటి, హేయమైనటువంటి, ప్రపంచము అంతా కూడా చూస్తూ ఉండిపోతున్నటువంటి విషయంలో ఐక్యరాజ్య సమితి సైతము దయచేసి కదలవలసిన అవసరం ఉంది. అందుకొరకు మన యొక్క అధికార యంత్రాంగము చూడండి, ఇంతమంది అధికారులు ప్రజల యొక్క డబ్బులు వాళ్లకు జీతాల రూపంలో మనం చెల్లిస్తున్నాము. ఆఖరికి మరి అధికారులందరూ కూడా మరి శాంతిని కాపాడవలసిన బాధ్యత ఉంది. లేదంటే ప్రతి యువకుడు, ప్రతి యువతి కూడా మరి ఆఖరికి హింస అనేటటువంటి ఎదుర్కొనేటటువంటి పరిస్థితికి వెళ్తే ఏమవుతుంది, దయచేసి చెప్పండి. మరి ఈ దురాగతాల్ని మనం అందరం కూడా ఖండిస్తున్నాము, శాంతియుతంగా ఖండిస్తున్నాము, అధికారులను కోరుతున్నాము, ఆఖరికి రాజకీయ నాయకులను వేడుకుంటున్నాము. కానీ పరిస్థితి ఏమవుతుంది? దినదినము విషమెక్కిపోతుంది, పరిస్థితి విషమిస్తుంది. బంగ్లాదేశ్లో నేటికి కూడా హింస ఆగడం లేదు. పసిపిల్లల పైన, ఆడపిల్లల పైన ఆక్రోశం వెళ్ళగక్కుతున్నటువంటి మత దురహంకారులు. ఈ మతం అనేటటువంటి దయచేసి ఆధునికంగా మళ్ళీ మనము మరి పాతరాతి యుగంలోనికి వెళ్తున్నాము. దయచేసి మనం చదువుకున్న చదువులన్నీ కూడా వ్యర్థమైపోతున్నాయి. ఆత్మీయ బంధువులారా, మనము దయచేసి మరి అధికారులని విన్నవించడము, వారికి దరఖాస్తులు పెట్టుకోవడం అనుకోండి, లేదా వినతి పత్రం ఇవ్వడం అనుకోండి. దయచేసి మనకు శాంతి అనేటటువంటిది అత్యంత ముఖ్యము. అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ శాంతిని కాపాడవలసిన బాధ్యత వారి పైన ఎంతైనా ఉన్నది. లేదంటే ప్రజల రంగంలోకి దిగితే ఏమవుతుంది ఆలోచించండి. అప్పుడు ఎవరిని కూడా అప్పుడు కంట్రోల్ చేయలేము. ఆఖరికి మరి దయచేసి మోడీ గారైనా, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైనా, తర్వాత ఈ యొక్క అధికార యంత్రాంగమైనా, కోర్టులైనా కూడా, జడ్జీలైనా, లాయర్లైనా దయచేసి స్వామీజీల పైన కూడా నీచాతి నీచంగా చూడండి. 6 నెలలు కరోనా టైంలో అక్కడ ఆహారం అందించారు. ఆకలి ఉన్నటువంటి వాళ్లకు పట్టెడు అన్నం పెట్టినటువంటి వాళ్ళని మరి ఈ రోజు అరెస్ట్ చేశారు. ఇది ఏమైనా మానవత్వం చెప్పండి. ఇవన్నీ విషయాలు ఆలోచన చేసి మరి ఇంతమంది జనాలు మూకుమ్మడిగా ప్రతి ఇంటి మహిళలు అయితే ఎంతో మంది వచ్చారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి మహిళ ఝాన్సీ లక్ష్మీబాయి లాగా ఒక 8 సంవత్సరాల కొడుకుని వీపున కట్టుకొని 500 కిలోమీటర్లు బ్రిటిష్ వాళ్ళని తుత్తునియలు చేసింది. అటువంటి ఝాన్సీ లక్ష్మీబాయి లాగా ప్రతి మహిళ కూడా రూపొందితే హింస అనేటటువంటిది భయంకరంగా ఉంటుంది. దయచేసి అధికారులందరికీ కూడా ప్రత్యేకంగా మేము వినతి పత్రం ఇస్తున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాము. అయ్యలారా, మీరందరూ కూడా దయచేసి బెంచీలకే పరిమితం కాకండి. నన్ను ఏమైనా తప్పుంటే క్షమించండి. ఎందుకంటే మనం యొక్క హింస అనేటటువంటిది ప్రేరేపణ జరిగిపోతుంది. అతి దురాక్రమంగా మహిళల పైన, పసిపిల్లల పైన ప్రత్యేకంగా జరుగుతుంది. మంటల్లోకి తోస్తున్నారు. కాపాడబోయిన కానిస్టేబుల్ కూడా ఆఖరికి పాపం ముఖమంతా బాది ఆ యొక్క పోలీస్ స్టేషన్ ముందర వేలాడదీశారు. ఇటువంటి విషయాలు మనకు సోషల్ మీడియా అయితే స్పష్టంగా తెలియపరుస్తుంది. కానీ మనం ఎవరినో కదిలించే ముందు ప్రతి హిందువు కదలాలి, ఇంకా ఇంకా కదలాలి. దయచేసి మరి ఇటువంటి యొక్క చైతన్యపూరితమైనటువంటి సమావేశానికి వచ్చిన మనం అందరం కూడా చక్కగా శాంతియుతంగా అధికారులకు వినతి పత్రాన్ని ఇద్దాము. మరి డిస్టిక్ సబ్ ఆర్డీఓ గారికి దయచేసి మనం అందరం కూడా ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా కోరుకోవడం ఏంటంటే, శాంతిగా అయ్యా మీరు దయచేసి పై అధికారులకు పంపండి. మేము ఇచ్చినటువంటి వినతి పత్రాన్ని దయచేసి మీరు కూడా ఆలోచించండి. ఎందుకంటే మీరు కూడా ఒక ఉన్నతమైన విద్యావంతులు, మీరు కూడా ఒక మాకు ఎంతో రెస్పెక్ట్ పూరితమైనటువంటి వాళ్ళు. మరి ప్రజలు పన్నులు కట్టేటటువంటి ప్రజల పన్నులను తీసుకొని పోయి ఆఖరికి దుర్మార్గులకు, దేశ ద్రోహులకు మనము వాళ్ళకు నివాసాలు ఏర్పాటు చేస్తున్నాము, వసతులు ఇస్తున్నాము. ఇదంతా ఎంత సిగ్గుచేటు. దయచేసి మేము స్వామీజీలము ఆత్మశాంతి బోధనలో ఉండిపోవాలి కానీ
హిందువుల పైన జరుగుతున్న అరాచకాలపైన మన తాండూరులో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ, హిందూ సోదర సోదరులు మనందరూ కలిసి ఇక్కడ మన పెద్ద ఎత్తున ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించి మన సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్ గారికి నివేదికను ఇవ్వడానికి రావడం జరిగింది. మా ఇక్కడ ఉన్నటువంటి తాండూరులో ఉన్నటువంటి హిందువుల అందరి కోరిక ఒకటే, బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువుల పైన జరుగుతున్న అరాచకాలని, అలాగే మహిళల పైన, స్వామీజీల పైన, అందరి పైన జరుగుతున్న అరాచకాలని అరికట్టాలనే ఉద్దేశంతో మేము మీకు మెమరాండం ఇవ్వడానికి వచ్చాం. ఇది తీసుకొని పక్కన పెట్టకుండా తాండూరులో జరుగుతున్నటువంటి నిరసనకి, మా ఆవేదనకి పై వరకు పోయేలాగా మీరు చూడాలని చెప్పేసి నేను సబ్ కలెక్టర్ గారిని కోరుకుంటున్నాను. అలాగే స్వామీజీ కృష్ణ ప్రసాద్ గారిని కూడా విడుదల చేయాలని చెప్పేసి మా తాండూరు అందరి హిందూ బంధువులందరి తరఫున, అలాగే హిందూ ఉత్సవ కమిటీ ప్రెసిడెంట్ తరఫున నేను ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. కాకపోతే మన తాండూరులో హిందువులందరూ ఇంకా మేల్కోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇంత పెద్ద ర్యాలీలో, ఇంత పెద్ద ప్రోగ్రాంలో కనీసం ఇంటి నుండి ఒక్కరు వచ్చినా చాలు అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం ఏదో మీకోసమో నా కోసమో కాదు, అది చేసేది మన హిందువులందరి కోసం చేస్తున్నాం. ఆ బంగ్లాదేశ్లో అయితే మనకేంది అని మాత్రం ఖచ్చితంగా అనుకోవద్దని చెప్పేసి హిందూ సోదర సోదరీమణులందరూ కూడా తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి మహిళ కూడా ఝాన్సీ లక్ష్మీబాయి లాగా కావాలి, ఒక ఆదిశక్తి స్వరూపిణిగా కావాలి. ఎప్పుడైతే అట్లా అవుతుందో మన దేశాన్ని కాపాడుకునే సత్తా, శక్తి, మహిళల పైన జరుగుతున్నటువంటి అరాచకాలను కూడా అరికట్టే శక్తి మన పైన ఉంటది. కాబట్టి ప్రతి ఇక్కడ వచ్చినటువంటి తల్లిదండ్రులందరూ కూడా మన బిడ్డల్ని ఆ రకంగా పెంచాలని చెప్పేసి నేను కోరుకుంటూ, అలాగే సబ్ కలెక్టర్ గారికి మా తాండూరు తరఫున, తాండూరు ప్రజలందరి, హిందూ సోదరులందరి తరఫున నేను కోరుకుంటూ, మాది ఖచ్చితంగా దీన్ని పై వరకు పోయేలాగా చూసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ, అలాగే స్వామీజీ గారు కూడా మాట్లాడతారు.